ఎక్కడ ఖనిజ నిక్షేపాలు ఉంటాయో అక్కడ అమెరికా ఉంటుంది. అవి పేద దేశాలైతే మరీ మంచిదే. సహజ సంపదను సులభంగా కబళించి వేయొచ్చు. అమెరికా, పశ్చిమ దేశాలు దశాబ్దాలుగా చేస్తున్నది ఇదే. మొదట ఏదో ఒక వంకన తాము లక్ష్యం చేసుకున్న దేశం అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటాయి. ప్రజాస్వామ్యం, మానవ హక్కుల రక్షణ అని దానికి అందమైన పేరు పెడతాయి. అక్కడ రాజకీయ అస్థిరత ఏర్పడి ప్రభుత్వం కూలిపోయేలా CIA వంటి సీక్రెట్ ఏజెన్సీలు పక్కాగా ప్లాన్ చేస్తాయి. అంతా సెట్ అయ్యాక అమెరికన్ కంపెనీలు తమకు ఇష్టం వచ్చిన రీతిలో ఆ దేశంలోని ఖనిజ సంపదను దోపిడీ చేస్తాయి. ఆఫ్రికా దేశం నైజీరియాలో ఇప్పుడు ఇదే జరగబోతోంది. అక్కడి వనరులపై ప్రెసిడెంట్ ట్రంప్ కన్నుపడింది. సోషల్ మీడియా ట్రూత్లో తన మనసులో ఉన్నది కక్కేశాడు. నైజీరియా ప్రభుత్వం క్రైస్తవులను చంపిస్తోంది. అక్కడి ఇస్లామిక్ మిలిటెంట్ గ్రూపులు వారిపై దాడులు చేస్తున్నాయని, అమెరికా వెంటనే అన్ని సహాయాలను నిలిపివేస్తుందన్నారు. అంతేకాదు, ఇప్పుడు అమెరికా సైన్యం ఆ దేశంలోకి వెళ్లి ఇస్లామిక్ ఉగ్రవాదులను పూర్తిగా తుడిచిపెట్టే అవకాశం ఉందని అసలు విషయం పేర్కొన్నారు. ఈ ప్రకటనతో నైజీరియా ఉలిక్కిపడింది. ఆఫ్రికా ఖండంలో 23 కోట్ల జనాభా కలిగిన అతిపెద్ద దేశం నైజీరియా. వీరిలో ముస్లింలు, క్రైస్తవులు దాదాపు సమానం. సాయుధ గ్రూపుల ఘర్షణలో అనేక మంది ముస్లింలు అధిక సంఖ్యలో మృతి చెందారు. బొకోహారం వంటి ఉగ్రవాద ముఠాల వల్ల అన్ని మతాల వారు మరణిస్తున్నారు. క్రైస్తవులే లక్ష్యం అనేదానికి స్పష్టమైన ఆధారాలు లేవు. నైజీరియా అధ్యక్షుడు టినుబు ట్రంప్ వ్యాఖ్యలను తిరస్కరించారు. తమ దేశంపై మతపరంగా అసహనం వ్యక్తం చేయడం సరికాదన్నారు. తమ ప్రభుత్వం నైజీరియన్లకు మతపరమైన స్వేచ్ఛ కోసం వారి విశ్వాసాలను కాపాడటానికి కృషి చేస్తుందన్నారు. పౌరులకు భద్రతను ప్రభుత్వం కల్పిస్తుందని, తీవ్రవాద అంతానికి అమెరికాతో సహా అంతర్జాతీయంగా కలిసి పనిచేస్తామని వెల్లడించారు. హత్యలు చేస్తున్నందున మత స్వేచ్ఛను ఉల్లంఘించే దేశంగా గుర్తించాలని అమెరికా సెనేటర్ టెడ్ క్రూజ్ గత వారం కాంగ్రెస్లో ప్రకటించిన తర్వాత ట్రంప్ ఈ బెదిరింపులకు చేయడం గమనార్హం. ట్రంప్ ఉద్దేశం వేరని, రక్షణ సాంకేతికత, పునరుత్పాదక ఇంధనం, విద్యుత్ వాహకాల తయారీకి అవసరమైన లిథియం, కోబాల్ట్, రాగి, లాంతనం, నియోడైమియం, ప్రసోడైమియం వంటి కీలక ఖనిజ నిక్షేపాలు నైజీరియాలో ఉన్నాయని, వాటి కోసమే ట్రంప్ బెదిరింపులను పలువురు విశ్లేషిస్తున్నారు. 2020లో అమెరికా తొలిసారి నైజీరియాను ప్రత్యేక ఆందోళనకరమైన దేశాల జాబితాలో చేర్చింది.